కానీ రెండు రెండు మూడు మూడు నెలలు అయిపోతాయి, మూడు రెండు మూడు ఏళ్ళల్లా తప్పకుండా వస్తా ఆధారాలతో. అవి కూడా నేను ఏ వచ్చినా ఆధారాలు లేకుండా మాట్లాడా. ఇవి మాత్రం రెండేళ్లలో అయిపోతాయి. కోవిడ్ అడ్డం వచ్చిందంట. అలానే ఇంకో శాసనసభ్యుడు అంటాడు, అతని కాన్స్టిట్యున్సీకి ఎట్లా గెలవాలో తెలియదు కానీ అతను ఏమంటాడు, మా యొక్క నిర్లక్ష్యం వల్లనే కొద్దిగా కేర్లు ఎక్కువ ఫాలోఅప్ చేయలేదు, సారీ ఫాలోఅప్ చేయలేదు కాబట్టి. ఫాలోఅప్ అంటే మీనింగ్ ఏంటిది? పక్క శాసనసభ్యునికి చెప్పాలి కదా. మీ యొక్క నిర్లక్ష్యం వలన మీరు ఎక్కడ రోడ్డు మీద వదిలిపెట్టి కాళోజీ నారాయణరావు గారిని, ఈ గౌరవమైనటువంటి కళాకారులని, కవులని, వారి పేరు మీద పెట్టినటువంటి అంత మంచి పవిత్రమైన కాళోజీ నారాయణరావు గారిని రోడ్డు మీద వదిలిపెట్టిపోతే నాలుగు రోజులైతే సలాకాలు కూడా ఇనుప సామాన్ల వాళ్ళు ఎత్తుకపోయి అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చిండ్రు మీరు. మనం చూడలేదా? మళ్ళా గుర్తు చేసి మీకు చూపిస్తా అది కూడా. వీళ్ళందరూ ప్రజలు మర్చిపోయినరు, ఆ ఫోటోలు తీసి పెట్టుకుంటారా అనుకుంటాడు.
ఫోటో చూసిరా, ఫోటో చూసి.
అప్పటి కూడా వీళ్ళు ఇట్లాంటి ఇట్లాంటి పనులు చేస్తారని తెలిసే వీడియోలు కూడా తీసి పెట్టాం, ఫోటోలు వీడియోలు. ఇంతకంటే నగ్న సత్యం ఇంకోటి కూడా చెప్తా మీకు. మీరు తీసుకొచ్చినప్పుడు ఫండ్ ఎంత, నేను ఈ నాలుగైదు నెలల్లో తీసుకొచ్చిన ఫండ్ ఎంత, on paper authentic government information act తీసుకోండి. నేను ఇవాళ అప్లై చేస్తాను అది కూడా, ఎందుకంటే ఇవాళనే అన్నాడు కాబట్టి నేను సండే అయిపోయింది అనుకోలేకపోయినా. Eighty five crores ten lakhs దాని ఎస్టిమేషన్. అందులో ముప్పై ఎనిమిది చిల్లర నలభై లోపల వీళ్ళు తీసుకొచ్చింది. అందులో కూడా ఎంత దుర్మార్గం అంటే వీళ్ళు కళాకారులు, కవులు, మేధావులు, ఉద్యమకారులు అని పేరు చెప్పి శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఆ నలభై దాంట్లో కూడా సరిగ్గా కన్స్ట్రక్షన్ చేయకపోతే ఆర్ఈసీ నిట్టు వాళ్ళు ఇది కూలిపోతుంది, ప్రమాదం ఉంటుంది, కళాకారులు వీళ్ళందరూ కూర్చున్నప్పుడు దీనికి స్టాండర్డ్ లేదు అని మళ్ళా పది కోట్లు శాంక్షన్ తీసుకొని దొండుగా తిన్నటువంటి దుర్మార్గులు వీళ్ళు.
దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ ఎప్పుడు వేసినావు? నేను దీన్ని టేకప్ చేసినప్పుడు చరిత్రలో మిగిలిపోయే విధంగా ఉదయం తొమ్మిది గంటలకు సెక్రటరియట్ల ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, సీతక్క, కొండ సురేఖ గారు, మేము మా శాసనసభ్యులం కలిసి all principal secretary, all department వాళ్ళని కూర్చోబెట్టి అప్పటికప్పుడు సీఎం గారితో మాట్లాడితే రేవంత్ రెడ్డి గారు నలభై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చిండు. డేట్తో సహా నీకు చూపిస్తా, లేకపోతే కాళోజీ నారాయణరావు గారి దగ్గరికి అక్కడికి వచ్చావు, నా ముగ్గురు నెలకు రాస్తావా? నేను నేను తీసుకురాలేదు అంటే నేను రాస్తా. నువ్వు గతంలో పదిసార్లు గిట్టే చెప్తే నేను ఆడికి ప్రెస్ క్లబ్కి వచ్చి యూనివర్సిటీ గేట్ కాడికి వచ్చి కూర్చొని కూర్చొని నాకు కాళ్ళు అరిగినాయి. నువ్వు రావు కానీ నువ్వు పారిపోయేటవు, నువ్వు రావలేదు నాకు తెలుసు అది. కానీ ఇప్పటికి కూడా నీకు అవకాశం ఇస్తానా, నువ్వు మాట్లాడిన దాని మీదనే ఎక్కడ పేరు వస్తుందో నువ్వు ఇంకా కంపేర్ చేసుకుంటా నాకే సిగ్గు అనిపిస్తుంది. పదిహేను నెలలు ఏం చేసినావో ఎనిమిది నెలలు ఏం చేసినావో మాట్లాడదాం రా అట. నా ఎనిమిది తొమ్మిది నెలలు నేను పదిహేను నెలలతో కంపేర్ చేసుకుంటా అంటేనే నువ్వు నువ్వు ఇక ఎక్కడ ఓడిపోయినావని నీకే అర్థమవుతున్నది. ఇప్పటికీ నేను అడుగుతానా, నువ్వు వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో నేను గిది చేసినా నా సొంతంగా గిది అనేది ఒకటి చూపించమంటానా?
రాలే.
అవతల అవుతుంది.
నువ్వు అనుకున్నా అని కలలలో అనుకొని అనుకుంటే అయిపోతుందా? కట్టడం ఇంపార్టెంట్. కానీ నేను రోజు రాత్రి వంద కలలు గంట,
బేస్నా
అవి నిజమైతాయా? ఆచరణ సాధ్యం కావాలి కదా, నీతోటి కాదది.
అదే.
నీకు సరే నేను ఇంకొకటి అడుగుతా మీ ద్వారా స్ట్రైట్గా, కోవిడ్ వీటన్నిటికి అడ్డం రాకుండా ఈ ఒక్కదానికి అడ్డం వచ్చింది.
కొత్త పెట్టు స్టాండ్ దాని మీద పెట్టు. కొంచెం
మరి డబుల్ బెడ్రూమ్లు కట్టినా ఎందుకు ఇవ్వలేదు నువ్వు? దానికి ఏం అడ్డం వచ్చింది మరి? ఏ రోగం అడ్డం వచ్చింది? డబుల్ బెడ్రూమ్లు ఎందుకు ఇవ్వలే? నయీం నగర్ బ్రిడ్జ్ని మీరు చూసిండ్రు కదా, నాలుగు నెలల చరిత్రలో అయ్యేలా. ఆ పక్కన శాసనసభ్యుడు మాట్లాడుతాను, నాకు విచిత్రం అనిపిస్తుంది ఏంటంటే నాలుగు నెలలకు ఇబ్బంది అవుతుందట ఆయనకు, నాలుగు నెలలు ఇంత యుద్ధం పెడితే ఎప్పుడు చేస్తారో చెప్తలేరు. నీకు రా బాబు చెప్పేది, నువ్వు ఎక్కడ, నీ కాన్స్టిట్యున్సీ ఎక్కడ, నీది ఎక్కడ, నీ కార్ఖాన ఎక్కడ, నీకు చెప్పేది ఏంటిది? నీకు చెప్పి చేయాలా? నాలుగు నెలల కంప్లీట్ చేసిన చరిత్ర ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరికి తెలియదా? ఇవాళ ప్రజలు ఒక్క పని చేద్దాం, ఇవాళ మాట్లాడిన దాని మీద నేను మాట్లాడిన దాని మీద టిల్లువా టెల్లో ఏదో పెడతాడు కదా,
టిట్టర్ టిల్లు.
అందులో ఎవరు నువ్వు మాట్లాడిన దానికి ఏం వ్యూస్ వస్తాయి, ఏం కామెంట్స్ వస్తాయి అనేది చూస్తాను. ఇప్పటికైనా సరే వస్తే తెలుసుకో.
మేము ఇంత చేసినా ఇంత చెప్పుకోలే, నువ్వు ఇంత చేసి ఇంత చెప్పుకుంటావు. ఆడికి పోయి మొన్న ఓ ఛానల్ పట్టుకొని పోయి ఆడ ఫోటోలు దిగి పెడుతున్నాడు. మీరందరూ చూడలేదా? సాక్షి కాదా? ఇదే కేటీఆర్ గారు ఓపెన్ చేస్తాను కానీ వచ్చి వెనుకకు పోయింది దాన్ని. ఏ ఇన్కంప్లీట్, దానికి అసలు ఏ వీటికి ఏం లేదు, గోడలు అసలు గోడలు లేవు, ఏమి లేవు, సలాకాలు ఏలాడుతా అంటే ఇనుప సామాన్లలో వాళ్ళు చుంచుకపోతుంటే వాటి కాపలా కాయలేక చూసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మేము అందరం కలిసి జిల్లా ఎమ్మెల్యేలు అందరం కలిసి కూర్చొని దాని మీద ఈ వెంబడి పడి వెంబడి పడి ఇంత అప్పులలో ఉన్న నలభై ఐదు కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి నేను చేస్తే మేమేదో మేము పిల్లలు మేమే వేసినాం, బిల్డింగ్ మేమే కట్టాం అన్నాం. ఎక్కడన్నా మేము? నువ్వు నడి రోడ్డు మీద కాళోజీ నారాయణరావు గారు కలులు కవులని కళాకారులని రోడ్డు మీద తెలంగాణ ఉద్యమం పేరుతోటి తెలంగాణ తెచ్చుకొని శవాల మీద పేలు ఏరక తింటా అంటే నడి రోడ్డు మీద వదిలిపెట్టి పోతే మేము మేము దాన్ని ఆదరించుకుంది, మేము ఓన్ చేసుకున్నాం. ఇవాళ అవగాహన లేదు, కాన్స్టిట్యున్సీ తెలియదు, నాకేం తెలియదు. వాస్తవాన్ని మీరు అన్నాడు అనుకుందాం, నాకేం తెలియదు. కానీ నేను చదువుకోని, నీ అంత నేను డాక్టరేట్ చేయలే, నీ అంత కళాకారుని కాదు. కానీ నాకు తెలిసిందల్లా ఒకటి, పబ్లిక్ అందుబాటులో ఉండి సర్వీస్ చేసేది. నీ తీరుగా కమిషన్లకు కకృతిని పడి పనులను ఆపి వరంగల్ జిల్లా ఇవాళ ఇరవై ఏళ్ళు వెనుకకు పోయిందంటే కేవలం మీ ద్వారా. మీకు మీ ముఖ్యమంత్రిని కలవాలంటే మీ మంత్రులకు శాసనసభ్యులకే కలచడానికి అధికారం లేక రోడ్ల మీద ఉండి ఒక అసమర్థుల తీరుగా చరిత్రలా మిగిలిపోయింది. ఇవాళ వరంగల్ జిల్లా ఒక ఉద్యమకారులది అని చెప్పి ఏ ఉద్యమం వచ్చినా వరంగల్ నుంచే లేస్తుందని తెలిసి ఇక్కడ వీళ్ళని విడదీయాలని ఆరు ముక్కలు చేసి ఆరు ముక్కలు చేసినా మాట్లాడలేని అసమర్థులు మీరు. నన్ను కూడా నాకు దించొద్దు, నేను లేస్తే ఆగా లేస్తాగా భాష ఏంటి నువ్వు లేచేది, నువ్వేం చదువుకునేదో తెలియక ఆ చదువు ఆ భాషలా డాక్టరేట్ చేశాను నేను, విన్నావా? నేను తిరిగిన చిన్నప్పటికెళ్ళి కంచరగుంట, పెద్దమ్మగడ్డ, కమ్మరవాడ ఇవన్నీ పట్టుకొని తిరిగిన నీ తిరిగా నేను నాకు పనులు పెట్టుకొని దుకాణాలు పెట్టుకొని నడిపినోడు కాదు. ఇక్కడ మేము మా ముఖ్యమంత్రి వచ్చిన ఎనిమిది తొమ్మిది నెలల్లా ఇక్కడ ముఖ్యమంత్రిని కలవని వాళ్ళు ఎవరైనా ఉన్నారు చూడమని, ఒక్కరి పేరు చెప్పమను మా ముఖ్యమంత్రిని. నీ ముఖ్యమంత్రిని కలవని శాసనసభ్యులు ఇంకా మిగిలిపోయి ఉండొచ్చు నాకు తెలిసి.
డబుల్ బెడ్రూమ్ దేనికి లేదా? పర్సంటేజ్ల కకృతి కాదా? నయీం నగర్ బ్రిడ్జ్ ప్రపోజల్ పెట్టిండ్రు, ఎస్ పెట్టిండ్రు, మరి ఎందుకు చేయలే? ఎన్ని నెలలు మీరు మొదలుపెట్టిన హండ్రెడ్ ఫీట్ రోడ్దే ఇన్కంప్లీట్గా ఉన్నది. దాన్ని అయిపోయిన తర్వాత నేను కంప్లీట్ చేశాను, నాలుగు నెలలు నేను కంప్లీట్ చేసి ఇలా హనుమకొండలా ఎక్కడన్నా చుక్క మిగిలిందా? వాటర్ వచ్చిందా? జవాబు చెప్పు. పేపర్లల్లా టీవీలల్లా ఇవాళ నయీం నగర్ బ్రిడ్జ్ కారణంగా హనుమకొండ బతికిందని చెప్తుంటే గర్వంగా ఉన్న ఇవాళ నేను గర్వపడు. నువ్వు చేయలేక శిలాపాలు పల పలగొట్టిన అంటాడు. శిలాపలకాలు పలగొట్టుడు నాకైతే అర్థం కాలే. నాకు ఒక్కరోజు మాత్రం గుర్తున్నది, నాకు నేను ఇళ్ళకు పోయే రోజు పోదాం అనుకునే ముందు శిలాఫలకం కింద పడ్డది పలగొట్టిందని చెప్పి అభియోగం వస్తే నేను అక్కడ మా వాళ్ళకి చెప్పిన, ఎవరైనా ఇది చేసేది ఉంటే బాగుండదని చెప్పి సీరియస్ నేను చెప్తే కింద పడ్డదని చూసినామన్నా దాంట్లో తప్ప మేము మేము తీయలేదు, మాకే పని అన్నా అని చెప్పి అన్నారు. కానీ నీ శిలాఫలకాలు తీసేస్తే చరిత్ర పోతా, అదే మీ శిలాఫలకాలకు పరిమితమైన వాళ్ళు ఏది వాటిని ఏమంటారు, శ్మశాన వాటికల్లా గోరీలు కట్టాడు కట్టిరు. మీ శిలాఫలకాన్ని విలువ ఎక్కడదే? ఎక్కడ ఓపెన్ చేసిందంటే కూడా నా పేరు శిలాఫలకం లేకున్నా పర్వాలేదు, మీ తిరిగా నా చరిత్ర చెప్పుకోవాలి తప్ప నలుగురు చెప్పుకోవాలి, కానీ మీ తిరిగి ఇది చెప్పుకుంటట్టు మాట్లాడతామా? ఇవాళ నేను అడిగిన వాటికి నేను ఆధారాలతోటి పది చెప్తే ఒక్కదానికి జవాబు ప్రెస్ మీట్ పెట్టలే, కానీ ఇవాళ వీటి అన్నిటికీ పేర్లు వస్తున్నాయి. టైం లోపల కంప్లీట్ చేసి ప్రజల ముందు పెట్టిన ఎక్కడ పేరు వస్తున్నదో అని తెలిసి ఇవాళ జీర్ణించుకోలేక ప్రెస్ మీట్ పెట్టి నన్ను నా సోదరుడు నా మిత్రుడు ఎంత ప్రేమ పుట్టుకొచ్చిందని ఏమో అసలు నేను నిజంగా కూడా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి పిటిషన్ పెడతాను. ఇవాళ ఈ తెల్ల పేపర్ మీద చెప్తున్నా, మా యొక్క మాజీ శాసనసభ్యుని కూడా నట విరాట పరాటాకు ఒక అవార్డు ఇవ్వమని, ఏది కళాకారులు వచ్చిందో స్పెషల్ కోటా కింద నా రిక్వెస్ట్ అడుగుతా ఇవాళ. ఎందుకంటే ఇంత నటన నేను చూడలే ఎక్కడ. నేను వంద అడిగినా అరే ఇంకా కాంగ్రెస్ మన సారీ టీఆర్ఎస్ భవన్ది ఏంటిదే అని చెప్పి ఆధారాలతో మేము ముందు పెట్టిన వంద ఇవాళ వరకు జవాబు లేదు, తాడు లేదు, బొంగురం లేదు, దానికి ఏది లేదు. నీ తమ్ముంది గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి తీసుకున్నావు, దాని గురించి ఏంటంటే దాని గురించి లేదు. సి సిడిఎఫ్ ఫండ్ యాభై లక్షలు ఇచ్చి మీ అన్న పేరు పెట్టుకుంటే ఇంకా ఫంక్షన్ హాల్కు దాన్ని నువ్వే లీజ్ తీసుకొని మీ తమ్ముళ్ళు ఇంకెవరో తీసుకొని దాన్ని నడిపేపడితే ఏది జవాబు లేదు. నేను చెప్పిన నేను ఈ రెండు మూడు రోజులల్లా రెండు రోజుల కోటిగా నేను మీ ఊరికే ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టగానే రెండు మూడు రోజుల కోటి వీళ్ళు హిస్టరీ ఇస్తా మీకు, ఇక అన్ని ఇస్తా సీరియల్ నెంబర్గా ఎపిసోడ్ వన్ టూ అని రెండు మూడు ఏళ్ళు నడతానే చూసినరా, ఇది పదేళ్ళు నడిచినట్టున్నది ఎపిసోడ్ ఈయన చరిత్ర. పదేళ్ళు నడిచినా అయిపోదు నాకు తెలుసు అది. ఇక మాడ వీధులు ఇవాళ నయీం నగర్ నాల మాడ వీధులు కూడా నేను శాంక్షన్ మళ్ళీ క్యాన్సిల్, ఇవన్నీ క్యాన్సిల్ చేసి వీళ్ళు ఏం చేసారు, ప్రపోజల్ పంపినరు, వంద ప్రపోజల్ పంపారు. ఎట్లాంటి ప్రపోజల్స్? పెట్రోల్ బంక్ నుంచి కాజీపేట ఉంటుంది రోడ్, సేమ్ రోడ్ కాజీపేటకి వెళ్ళి పెట్రోల్ బంక్ ఉంటుంది. ఉదాహరణ చెప్తున్నా, బిల్లులు రెండు ఎత్తుతారు. స్టివార్డ్పురం ముఠానాలు వీళ్ళ గౌరవం ఇవ్వాలి వీళ్ళకు. వీళ్ళు మేము ఏమి చెయ్యలేదు, మా అంత సంసారులే లేరు అని చెప్తున్నారు. నా మీద ఎన్ని కేసులు పెట్టించినప్పుడు గుర్తురాలే? మేము అట్లాంటి ఏమన్నా ప్రతీకారం తీర్చుకుంటున్నామా? మేమేమన్నా నీ గౌరవం నీకు ఇచ్చినాం కదా, నీ మర్యాద నీకు ఇయ్యలేదా? నువ్వు చేసిన తప్పులను తీసుకో, ఏమి బయటికి తీయకుండా ఇలా తీయకుండా ఇంట్లో కూర్చుంటే మంచోడవుతాడు రాజేందర్ రెడ్డి. రెండు రోజులు బీఆర్ఎస్ ఆఫీస్ గురించి నేను రెండు రోజులు మాట్లాడి నాలుగో రోజు మాట్లాడకపోతేనే మళ్ళీ ఏమో కాంప్రమైజ్ అయినట్టున్నారు ఇద్దరు అని మాట్లాడి చెత్త పుకార్లు ఇప్పించిండు ఆయన. అంత పెద్ద మహనీయుడు ఇతను. నేను ఇప్పుడు మీ ద్వారా ఇంకా ఫైనల్గా అడగట్లేదు,
రెండు మూడు
ఎక్కడ కూర్చున్నావో రా. నేను ఇప్పుడు నువ్వు గతంలో నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వంద సార్లు పిలిస్తే రాలే, ఇంకో మాట కూడా అన్నాడు, స్థాయి స్థాయి లేని వాళ్ళతో నేను మాట్లాడను అని చెప్పి ఇంకా రికార్డింగ్ ఉన్నది నా దగ్గర. స్థాయి అంటే నేను మళ్ళీ కూడా చెప్పిన, ఆ స్థాయి నాకు లేదు. నీకున్న స్థాయి కకృతి పడి కమిషన్ల కకృతి, మందిని ముంచటం, అణచివేయటం, ఇలాంటి చాలా ఉన్నాయి నీకు స్థాయి. ఆ స్థాయి నాకు లేక కానీ నా ఒరిజినల్ స్థాయిలో చూస్తే నాకు గోటికి సరిపోవు నువ్వు. నా ఒరిజినల్ స్థాయిలో ఏమున్నది, చరిత్ర ఏంది, మీదేం తెలియక, ప్రజలకు తెలియక కాదు, పబ్లిక్ తెలియక కాదు. ఇవాళ అడుగుతాను, నీవు ఈ పదిహేను ఏళ్ళ చేసిన దాని గురించి, నేను ఈ తొమ్మిది నెలల దాని గురించి, నా దాంట్లో సగం లేవు నువ్వు. ఎక్కడ చర్చ పెడదామో చెప్పు, ఏడికి రావాలో చెప్పు, నేను వస్తా. మీ మీ అందరి సమక్షంలో నేను ఆడ కూర్చుంటా. ఏ రోజు రమ్మంటాడో చెప్పండి, వస్తాను నేను. ఇవాళ ఇంత కడుపు అంటే ఎందుకే నీకు? నీ చేతగాని పని నేను చేసిన కదా. ఇవాళ ఇంకోటి కూడా చెప్తున్నా మీకు, అంబేద్కర్ దాన్ని ఇప్పుడు మొత్తం మూడు నుంచి నాలుగు కాలనీలు మునిగినాయి. పోతన నగర్, అంబేద్కర్ నగర్, విడోస్ కాలనీ, ఇట్లా ఒక ఐదు నాలుగు నుంచి ఐదు కాలనీలు ఉన్నాయి. ఆ నాలుగైదు కాలనీలు కూడా వచ్చే వానాకాలం వరకు ఒక్కటి కూడా లేకుండా చేస్తా అని చెప్పిన. ఇవాళ అంబేద్కర్ కాలనీ రోడ్డు కూడా శంకుస్థాపన కొబ్బరికాయ కొట్టి ఐదున్నర కోట్లు శాంక్షన్ తీసుకొచ్చినాం మేమే. అప్రూవల్స్ మారుతాయి ఆ పేపర్ మీద. ఇప్పుడు శాంక్షన్ గవర్నమెంట్ ఇవ్వాలంటే principal secretary, C M, principal secretary, ఆడికి వెళ్ళిపోతే ట్రెజరీ ఉంటుంది, ఫైనాన్స్, ఇవన్నీ ఉంటాయి కదా. అంటే ఇవన్నీ తెలియదులే ఆయనకి. ఇవన్నీ తెలుసు అంటే సిస్టమ్ అనేది తెలుసు అంటే గిట్ల ఎందుకు కానీ సిస్టమ్ తెలియదు.
తెలియక మేము ఏది చెప్పినా నమ్ముతారు, మా పీరియడ్ తెచ్చిన అంటారు. నేను చెప్తాను ఇవాళ నలభై ఐదు కోట్లు నాలుగు నెలల లోపట, ఈ రెండు నెలల రెండు నెలలు కూడా కాలే, నెల అవుతుంది. మేము నలభై ఐదు కోట్లు కాంట్రాక్టర్కు బిల్స్ రిలీజ్ చేయండి, పని చేయనంటాడు, పని స్లో అవుతుందని బతిలాడుకొని ముఖ్యమంత్రి దగ్గర, ఫైనాన్స్ సెక్రటరీ దగ్గర తిరిగి మేము ఇది చేసుకొని వచ్చినాం. ఏ రోజన్నా వచ్చినా ఎవరన్నా ప్రిన్సిపల్ సెక్రటరీలు, సీఎం గారు, ఓఎస్డి రోజు ఒకరు వస్తున్నారు, కలెక్టర్ గారు రోజు ఒకసారి, కమిషనర్ గారు రోజు ఒకసారి, నేను రోజు ఒకసారి, కూడా చైర్మన్ గారు రోజు ఒకసారి, ఇంతమందివి మూడు వందల ఎనభై మంది రోజు పనిచేస్తున్నారు అక్కడ కూలీలు. అది మా కమిట్మెంట్. కర్మగాలి ఆ దరిద్రుడు ఎవడో కాంట్రాక్టర్ తెలియదు కానీ ఆ నలభై కోట్లల్లా పది పదిహేను మింగి నాలుగు ఐదు వారైతే అయిపో. నిజం కూడా ఇప్పటికి ఇది లొల్లుడక ఎప్పుడు అయిపోవు, ఆయన వారైతే అయిపో కావచ్చు. దీన్ని బట్టి చూస్తే ఇదే అర్థమవుతుంది. ఇక నువ్వు కోవిడ్ ఇప్పుడు చెప్పిన ఇది కూడా ఏది ఎవరో ఇది వచ్చిండ్రు, ఇది ఇంకో ఏదో వచ్చిండ్రు, దానివల్ల లేట్ అయింది, దీనివల్ల లేట్ అయింది, అందుకే చేయలేకపోయినాం, అందుకే చేయకపోయినాం. అరే నాలుగు నెలలు మేము ఎట్లా చేయగలిగినాం? కోవిడ్ ఎన్నెళ్ళు ఉన్నది, నువ్వు ప్రారంభించింది ఎన్నెళ్ళు అయింది?
సంజయ్ ఫోటో
కోవిడ్ సమయంలో ఇవన్నీ ఆగినాయా? ఈ పనులన్నీ ఆగినాయా?
ఇక్కడ ఫొటోస్ కాపీ చేయరా పడుతుందా?
ఇక ప్రెస్ మీట్ పెడితే నీ ప్రెస్ మీట్ కూడా నేను చూసిన, ఒక్కరితోటి మాట్లాడటానికి అవకాశం లేదు. ప్రశ్న నువ్వు వంద అడిగితే చెప్తాను, నువ్వు ఒక్కటి అడిగితే చెప్తాను, జవాబు లేదు ఆయన దగ్గర, నాకు తెలుసు అది. ఆడిపోయి మాట్లాడదాం, ఆడిపోయి మాట్లాడదాం, చెక్కులు పెట్టడం నటించడం తప్ప నువ్వు చేసింది ఏమన్నా గదే వచ్చింది, గదేస్తే ఇది వచ్చింది. ఇక్కడ అందరినీ బాధితులు, సగం మంది నీ బాధితులే ఉన్నారు. నువ్వు చెక్కులు గులు పెట్టి ఏం చేస్తావు ఇది చేసుకొని వచ్చిన నువ్వు ఇంతకుముందు నేను ఎవరినో కామెంట్ చేసినా ఎవరిని అని చెప్పి చెప్పిన పేరు కూడా నువ్వు నోటి సింపతితో చేసినావు కావచ్చు, ఆయన గుండె మీద చేసుకున్నాడు. కానీ నేను వెనకట నాకు ఇదిగైతావని దూరం అవుతావని చెప్పి కంటతడి పెడితే నేను సహాయం చేసినా, నువ్వేం చేసినావు? నేను ఇక్కడ కూర్చొని డబుల్ బెడ్రూమ్లు కానీ ఇంకేది కానీ ఏ సిస్టమ్ వచ్చినా పొద్దుగా లేస్తే నేను ఆఫీసులో కూర్చొని
ఏదో ఉన్నా కొంచెం.
ఒకటికి పదిసార్లు నీతిగా తిప్పకుండా సమస్య పరిష్కారం చేసుకుంటూ అందుబాటులో ఉంటాను. అక్కడ నేను రాజకీయాలకు అతీతంగా ఏ పార్టీ వాళ్ళు వచ్చినా నేను సహాయం చేసుకుంటూ ఆడ కూర్చుంటాను. నీకు ఏం చేసినావే నువ్వు? నువ్వు చేసిందల్లా ఒకటే, ఏమనంటే బంగ్లా మీద పిలుచుకుంటే పర్సంటేజ్ ఇచ్చాడు, బంగ్లా మీద పిలుచుకున్నావు పర్సంటేజ్ కింద కూర్చోబెట్టాను.
ఇంకే ఏ క్యాప్షన్ కూడా మూడు.
Thank you.